వాగ్దేవి స్వరూపంగా ఉన్నటువంటి ఈ సభా ప్రాంగణంలో ప్రతి అక్షరం కూడా అక్షయంగా ఉంటేనే సానుకూల భావాలు కలిగినటువంటి మనందరి యొక్క లక్ష్యం నెరవేరవుతుంది. స్వాభిమానం సభ్య లక్షణం, నిరభిమానం నిర్వీర్య లక్షణం, దురభిమానం ధూర్త లక్షణం. ఇప్పుడు జాతి ముందున్నటువంటి ఈ మూడు లక్షణాల్లో మన జాతికి ఏ లక్షణాలు ఉన్నాయి? దురభిమానం ఉందా? నిరభిమానం ఉన్నదా? స్వాభిమానం ఉన్నదా? దీనికి చాలా ఖచ్చితంగా సమాధానం చెప్పేశారు గురువుగారు చిర్రావూరు శివరామకృష్ణ శర్మ గారు. వృత్తిపరంగా అసాధారణమైన ప్రజ్ఞాపాఠవాలు కలిగిన వారు సామాజిక జీవితంలో సున్నితత్వం, మృదుత్వం అనేటువంటి దానికి మూర్తి భవించినటువంటి మూర్తిమత్వం, భాష పాండిత్యంలో, జ్యోతిష శాస్త్రంలో అసాధారణమైన ప్రజ్ఞ కలిగినటువంటి వారు అక్షరాలకి అగౌరవం జరిగినట్లయితే తన ధిక్కార స్వరాన్ని వినిపించడానికి ఏమాత్రం వెనుకాడనటువంటి ధీశాలి చిర్రావూరు శివరామకృష్ణ శర్మ గారు. మొదటిగానే మనవి చేసినట్టుగా సానుకూల దృక్పథం, భావసారూప్యత కలిగినటువంటి మనందరి మధ్య ప్రతి అక్షరం కూడా విలువగానే మనం స్వీకరించాలి. ఏది ఉత్ప్రేక్ష కాదు. ఆదిశంకరాచార్యుడి తర్వాత, వేదవ్యాసుని తర్వాత భారతీయ సాంస్కృతిక పరమైనటువంటి మూలాల్ని సమగ్రంగా అర్థం చేసుకున్నటువంటి ప్రజ్ఞాధురీణులు శివరామకృష్ణ శర్మ గారు అనే దానికి అక్షర సాక్ష్యం ఏంటంటే, జీతగాళ్లుగా మేము చరిత్రాధ్యాపకులుగా పనిచేశాం. జీతగాళ్లుగా మాత్రమే. చరిత్ర అధ్యాపకుడు అనేటువంటి వాడికి పాళీ బ్రాహ్మీ లిపి లేకపోయినా తెలియకపోయినా కనీసం సంస్కృత మూలాలన్నా తెలిసి ఉండాలి. తెలుగు జాతిలో శాసనాల శాస్త్రి గారు మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు, కొమర్రాజు లక్ష్మణరావు గారు తర్వాత ఇతిహాస సంకలన సమితి అధ్యక్షుల వారు నన్ను క్షమించాలి, పరబ్రహ్మ శాస్త్రి గారి తర్వాత చరిత్ర మూలాల్ని శాస్త్రీయ దృక్పథంలో ఆవిష్కరించడంలో శివరామకృష్ణ శర్మ గారు ముందున్నారు అనేది మటుకు వాస్తవం. A great gap is prevailing in the revisiting the history. ఇక్కడ మన ఉపనిషత్తు వాక్యం సత్యం నాస్తి పరోధర్మ. భారతీయ సంస్కృతికి ఈ జాతి మూలం ఆత్మ. సత్యాన్ని మించినటువంటి పరమధర్మం లేదు. అందుకనే వృద్ధాప్యం అనేది కానీ అనారోగ్యం కానీ లెక్క చేయకుండా, అనారోగ్య బాధితుణ్ణే అయితేనేం యోధుణ్ణే, కలంగళం ప్రాణప్రదం ప్రజకి నేను అంకితం అన్నటువంటి శివరామకృష్ణ శర్మ గారు నిరంతరం అధ్యయనం చేస్తూ నిరంతరం సమాజాన్ని జాగృతం చేస్తున్నటువంటి మహనీయుడు. A nation lives by the memories of its great heroes అంటారు. ఒక జాతి తన వీరులను స్మరించుకోవటం ద్వారా మాత్రమే సజీవంగా ఉంటుంది. ఈ జాతి దురదృష్టవశాత్తు నిరభిమానంతో కొట్టుమిట్టాడుతుంది. దురభిమానం అయితే లేదు. ఇప్పుడు వారు మనకు చెప్పేదంటే స్వాభిమానంతో ముందుకు వెళదాం. ఎందుకు వెళ్ళాలి? ఆ టైటిలే మన రమణ గారు చాలా చమత్కారంగా చెప్పారు. సాధారణంగా చరిత్ర ఒక సింబాలిక్గా ఒక పదంతోటో లేకపోతే రెండు పదాలతో ఒక వాక్యం అవుతుంది. చెప్పదలుచుకున్న దాన్ని చాలా ఖచ్చితంగా నెత్తికెక్కిన గంజాయి దమ్ము మత్తు వదలకపోతే నిప్పుటి కుంపట్లో దూకి కొత్త పుడక పుట్టవలసి వస్తుందని సీనారాయణ రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు. అందుకని ఆయన great misfortune of our nation is that we are not aware of the real history చెప్పేశారు. చుట్టూ లేదు, ముక్కు ఎలా ఉందంటే ముక్కుసూటిగానే చెప్పేశారు. ఆల్బెరూని లాంటి వాళ్ళు లేదా ఇంకా ఇంకా మనం ప్రస్తావిస్తున్న భారతీయులకి చారిత్రకపరమైనటువంటి విజ్ఞానం లేదు, అవగాహన లేదు అనేటువంటి అవి మాటలు చెప్పి చెప్పి ఒక తప్పుని 100 సార్లు అంటే నిజమైపోతుందిగా. దేవరకొండ బాలగంగాధర్ తిలక్ అంటాడు, సత్యం చెప్పులు దొరుకునే లోపు అసత్యం భూప్రదక్షిణం చేసి వస్తుందని. అలాంటి అసత్యంలో ఉన్నటువంటి మనకు కళ్ళు తెరిపించడానికి ఉదయించినటువంటి గవాక్షమో కిటికీ తెరిచారు, చూడమన్నారు. మనం చూస్తామా లేదా అనేది ఇక్కడి నుంచి మనం ప్రతిజ్ఞ పూనాలి. వాస్తవానికి పరిచయంగా అభినందన అన్నారు, కానీ ఒక్కొక్క పుస్తకాన్ని మనం మూల్యాంకనం చేస్తే వారు రమణ గారు చెప్పారు 100 పేజీలు 1,00,000 ఆవిష్కరణలకు దోహదం చేసేటువంటి రీతిలో గురువు గారు రాశారు. ఇది ఎగ్జాగరేషన్ అనుకోవద్దండి. సూర్యవంశం యొక్క మూలాలు జీనియాలజీ, సోమవంశం యొక్క మూలాలు, అట్లాగా జనమేజయుడి యొక్క మూలాలు, జీనియాలజీ, క్రోనాలజీ అనేటువంటి దానికి వారు ఎంత సార్థకత దక్కించారంటే, ఈ రోజున గుజరాత్లోని హిస్సార్ అనేటువంటి ప్రాంతంలో, రాజస్థాన్లో జరుగుతున్నటువంటి త్రవ్వకాల్లో చరిత్రకారులు నివ్వెరబోయేటువంటి విశేషాలు వచ్చినాయి. మన వాళ్ళే ఉన్నారు, సింధు నాగరికతలో పై అంతస్తు 1500 అయితే ఒక 7 లేయర్స్ కనుక మనం కార్బో 14 ద్వారా వెళ్తే ఏదో 3500 సంవత్సరాల దగ్గర మనకు ఆగిపోయిందన్నారు. దాన్ని ఆధారంగా చేసుకునే పాపం రాహుల్ సంకృత్యాయన్ గారు వేదాల్లో ఉన్న 4 మాటల్ని ప్రభాకర్రావు గారు చాలా చమత్కారంగా తన ప్రాథమిక ఉపన్యాసంలో చెప్పారు. 4 సంస్కృత పదాలు నేర్చుకొని అవి వల్లివరిస్తే వాడు పండితుడిగా గుర్తించబడతాడని. అలాగే మృద్రవచన, కృష్ణవర్ణ, అపవ్రత అనేటువంటి పదాలను ఆధారంగా చేసుకొని ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఆచారం లేనటువంటి అపవ్రతులైనటువంటి ద్రవిడులను ఓడించారు. తెల్లటి వాళ్ళైనటువంటి ఆర్యులు నల్లటి వాళ్ళైనటువంటి ద్రవిడులను ఓడించారు కృష్ణవర్ణ అని. అట్లాగే మృద్రవచన అంటే వేదాంగ పరిజ్ఞానం కలిగినటువంటి సంస్కృత భాష పరిజ్ఞానం లేనటువంటి ద్రవిడులు అనేటువంటి ఓడించిన ఆ 4 పదాలను తీసుకొని కృష్ణవర్ణ, అపవ్రత, ముద్రవచన ఈ పదాలను తీసుకొని రాహుల్ సంకృత్యాయన్ గారు అల్లుకుంటూ వెళ్ళారు. కానీ సింధు నాగరికత యొక్క మూలాల్లోకి వెళితే ఇంకా ఎంత వెళ్తాం. ఇప్పటికైతే ఈ రోజున ఆన్ డేట్, ఈరోజు 2025 జూలై 2వ తారీఖుకి పరిశోధన ఆవిష్కరణ ప్రకారం గురువు గారు ఎంత దార్శనికుడు అంటే 9600 సంవత్సరాల యొక్క చరిత్ర వెనక్కి తీసుకెళ్లి వాళ్ళు గ్రంథస్థం చేసేశారు శివరామకృష్ణ శర్మ గారు. ఇప్పుడు పురావస్తు తవ్వకాల్లో కూడా జరుగుతున్నటువంటి నేపథ్యం ఏంటంటే 9600 సంవత్సరాల క్రితం వెనక్కే సింధు నాగరికత మూలాల్లోకి వెళ్లాలని చెప్పారు. వారు ఎంత పరిశ్రమ చేశారంటే, రమణ గారు ఇందాక చెప్పారు, deciphering the script of Indus Valley civilization is a most typical and complicated. ఏ తమిళ అబ్బాయి ఈ మధ్య ఆవిష్కరించారని. సంస్కృత మూలాలతో డాక్టర్ చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారు ప్రతి ఒక్క ముద్రకి చారిత్రక పరమైనటువంటి శాస్త్రీయపరమైనటువంటి పద ఉత్పత్తికి దాన్ని ఏమంటారంటే బ్యూరాస్ట్రఫీ అంటారు. అంటే సర్పలేఖనం మాదిరిగా కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి, ఆ క్రిప్టోగ్రఫీ అంటే ముద్రలు అనేటువంటి కేవలం చిత్రాల ఆధారంగా ఉండేటువంటిది. దాంట్లో గురువు గారు చాలా క్లియర్గా ప్రతి ముద్ర యొక్క త్రిశూలం యొక్క ఆవిష్కరణ గురించి, విభూతి రేఖల గురించి, వృక్షం గురించి, యోగి ముద్రలో ఉన్నటువంటి రుద్రుడి గురించి ఇలాగా వారు చాలా చక్కటి సమన్వయంతో కూడుకున్నటువంటి విశ్లేషణలు అందించారు. దయచేసి ఈ పుస్తకాల్ని గనక మనం చదవలేదంటే భారతీయుడిగా మనం జీవించేటువంటి అర్హత లేదు అని మడికి ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పటి వరకు పుస్తకాన్ని హస్తభూషణం కాకుండా చిర్రావూరు శివరామకృష్ణ గారి ప్రతి అక్షరాన్ని కూడా లైట్గా చదవటానికి మటుకు అవకాశం లేదండి. వారు రాసే ప్రతి పదానికి కూడా ఇందాక మీకు చెప్పాను, సరస్వతి మాలాంకృతమైనటువంటి అక్షరమాలగా భావించాల్సినటువంటి అవసరం అన్నమాట. వారికి మనం ఇచ్చేటువంటి గౌరవ వందనం ఏంటంటే ఈ పుస్తకాలని చదవటం, మనం చదవటమే కాదు మరో తరానికి అందించడం అనేటువంటి మన బాధ్యతగా భావించినట్లయితే ఈ రోజున ఈ సభకు వచ్చినటువంటి కాలానికి సార్థకత దక్కుతుందని భావిస్తూ ధన్యవాదాలు గురుస్తున్నారు.